రెండో రొట్టె కూడా అయ్యింది. Hi, hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎర్రగడ్డ సద్ద రొట్టె అనమాట. చాలా బాగుంటుంది రొట్టెలేకి. అంతలో వచ్చి ఎర్రగడ్డ అయితే మాత్రానికి మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. అందుకోసమని అయితే ఈరోజు అయితే మాత్రానికి ఎర్రగడ్డ సద్ద రొట్టె చేస్తున్నాను అబ్బా.
జొన్న రొట్టె.
జొన్న కదా.
సద్ద రొట్టె అంటే.
సద్ద రొట్టె నేను కదా. ఫస్ట్ నుండి చెప్పుదునా?
రాలే, సద్ద రొట్టె అను.
ఇంకా ఇంకా ఈరోజు అయితే మాత్రానికి ఈ ఎర్రగడ్డ జొన్న రొట్టె చేస్తున్నాను.
జొన్న రొట్టె అను.
ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు జొన్న రొట్టె, ఇంట్లో సద్దులు ఉన్నాయి, పిండి సురిచ్చుకొని రానే, అందుకనే సద్దులే ఉన్నట్టు మా ఇంట్లో కదా.
అవ్వు.
చాలా సద్ద రొట్టె అని వచ్చేదానికి జొన్న రొట్టెరా.
ఎర్రగడ్డలు నేనైతే మాత్రానికి అర్ధ కేజీ తీసుకున్నాను చూడండి అబ్బా. ఎర్రగడ్డలు ఇవైతే మాత్రం చాలా ఎక్కువ రోజులు వస్తాయి, కుళ్ళిపోవు అనమాట. ఇంకా దగ్గరికి ఇట్లే ముదురుకుంటాయి కానీ ఇవి కుళ్ళిపోవు చూడండి. ఎర్రగడ్డలు చాలా మంచిది. రక్తం తక్కువ ఉంటే కూడా ఎర్రగడ్డతో జ్యూస్ చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. రక్తం కొంచెం పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. ఇంకా తిరువాత కోసం అయితే ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ధనియాల పొడి, పసుపు, కొబ్బరి, ఎల్లిపాయలు, కొత్తిమీర కలిపి దంచుకున్నాను అనమాట ఇదైతే. ఇంకా జీలకర్ర ఆవాలు, ఉప్పు, కారం, నూనె ఇవన్నీ అనమాట కావాల్సినవి. తర్వాతకైతే మాత్రానికి నేనైతే సద్దపిండిని, సద్ద లేదు, జొన్న పిండి.
జొన్న పిండమ్మా.
నాకు కన్ఫ్యూజ్ అవుతుంది వినోద్, జొన్న పిండి, సద్దపిండిలా.
తల్లి.
ఇంకా నేనైతే కిందనే బాగా ఇట్లా కలిపి అయితే తీసుకొని వచ్చాను జొన్న పిండిని.
ఏమమ్మా ఒక్కొక్కరు సెల్లు పట్టుకున్నారు కదా తల్లి.
చూడండి.
ఆ? ఇది వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఫోను. ఈ పాపలేమో ఇప్పుడు తీసుకొని వచ్చి నాకు లాక్ తీయమంటారు. నన్ను లాక్ తీసి అమ్మలకు బొమ్మలు పెట్టియాల కదా డాడీ. అవో అక్కకేలే అమ్మ, అక్కకే. అవో అన్ను అన్ను.
రెండు అను, రెండు టూ. పో.
మీ నాయన లాక్ మార్చానేమో పాపా.
ఇంకా వినా
లేదు అదే లాకెలే పో పట్టు.
ఇట్లా తీసుకొని వస్తారు.
సైడ్కు గుసుకునండి.
ఇంతకు ముందు అనమాట, ఇంతకు ముందు కూడా మా ప్రైజాక్ తీసుకొని వచ్చిండు ఫోన్ని, నేనే దాపెట్టింటిలేండి. ప్రాంక్ చేద్దామని పెట్టింటి, కాకపోతే వాళ్ళు తొందర సెల్లు సెల్లు కదా సరే అని ఫుల్ కోపం అయ్యాడు మా బావ. అందుకని గప్పునిసివి ఇట్లా తీసుకొని వచ్చినప్పుడు నేను దాపెట్టింటి, మర్చిపోయారే.
తీసుకొని వచ్చి మర్చిపోయినారు కావచ్చు ఇంట్లోనే అప్పుడు. నీలక్క సద్దరట్టని చిచ్చి జొన్న రొట్టెని సద్ది రొట్టె అంటారు. మరి చెప్పు.
అయితే మళ్ళీ ఇంకా సద్దపిండి కలుపుకొని వచ్చాను కింద.
పిండి. సద్ద పిండి కాదు, జొన్న పిండి బేబీ.
జొన్న జొన్న
జొన్న జొన్న పిండి రేపు చేతులే. సద్ద పిండి రేపు చేతులే.
ఇంకా జొన్న పిండిని అయితే కింద ఇట్లా కలిపి అయితే తీసుకొని వచ్చాను. నానబెట్టే అవసరం లేదు, ఎందుకంటే గిన్నె ఇట్లా కలిపితే అంతా ఇదల్లా కిందల్లా అవుతుందని నేను ఇంట్లోనే బాగా కలిపి ఇట్లా తీసుకొని వచ్చాను గిన్నెలాన. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి ఎర్రగడ్డల్ని ఈ పైన ఉన్న తోలంతా తీసి కట్ చేసుకుందామండి.
కడగవా?
కడుగుతా నీళ్ళు పోసి ఇప్పుడు
మరి అదే మర్చిపోతామేమని చెప్తున్నా బేబీ.
అవప్ప అన్ని మర్చిపోతాను, ఇంక నువ్వే దాచి చేస్తావు నాకు.
చెప్పితే ముందు చెప్పాలా అంటావు. ఏంటి నోరల్లడిస్తావు?
అటు పోయి కట్ చేస్తాను. తల్లి
అడిగే ఏమి అటుకిట్లు వేసేదేమి
ఇదా ఇవి అటు ఇటు పెడతాను. వద్దొద్దు మా వద్దులే, కత్తి వద్దులే నాకు వస్తుంది.
కదా. కాదు బేబీ, తోలు తీసేది ఇట్లేనా నువ్వు ఎప్పుడు ఎర్రగడ్డ చేసినప్పుడల్లా?
ఓ అవు
నాని ఇంకా అది నన్ను కట్ చేస్తాను కదా ఉల్లిగడ్డలు, అది దంతా చేస్తావు అనుకున్నాను.
అవు ఏ ఎట్లా అయినా చేసుకోవచ్చు, కాకపోతే నాకు ఇదే అనుకూలము.
ఆహా, చాలా బాగా చేస్తున్నావు దంతా అంటుండే అట్లా.
ఇట్లే చేసేది.
Very good very good very good. ఎర్రగడ్డను చూస్తుంటే ఒకటి ధ్యాస వస్తుందా నాకు.
ఏంటిది?
రాజుగాడు షార్ట్ ఫిలిం తీసిండు అప్పుడు, అంటే దేవుని గురించిలే.
అవులా అవులా అవులా.
అప్పుడు బ్లడ్ లేకపోతే దాంతో బ్లడ్ చేసిండే ఎర్రగడ్డ. నాకు బాగా గుర్తు, బాటిల్ నిండి చేసిండే.
భారతిలో ఈ స్కిల్ ఉందని నేను ఫస్ట్ టైం చూడడం. ఇంట్లో ఎర్రగడ్డ చేసేది కానీ అంటే పైన ఉన్న తోలుని ఇట్లా తీస్తుందని ఐడియా లేదు మనకి. కాకపోతే ఇట్లా కొంచెం వేస్ట్ అవుతుందేమో కదా పైన వేయలేదా?
లేదు, నన్ను స్వల్పగా కూస్తున్నాంగా. ఇది మందు మదనగా ఇటు చూసుకో.
లేదు లేదు లేదు.
స్వల్ప నేనేం వేస్ట్ చేయనులే, వేస్ట్ కానేను కూడా ఇంకా.
ఇది చూడు బ్లడ్గా ఎంత ఎర్రగా అయింది ఇల్లుగా, ఇంకా తొక్కలే. మా హెబ్రి అయితే ఫస్ట్ టైం ఎర్రగడ్డ తింటుంది ఫ్రెండ్స్. ఒకసారి తీసుకునింది తినింది నచ్చినట్టుంది, మరి ఏం మరి తెచ్చుకుని వాళ్ళ మధ్యగా.
3 సార్లు ఇప్పుడు.
అవునా డాడీ?
అట్లే తినాల.
వెరీ గుడ్, నీకు ఎట్టో బ్లడ్ తక్కువ ఉన్నదండి, తిను
పడండి, తినాల తినాల తింటేనే మంచిదిలే.
బంగారు తల్లి.
తిన్నదానికోసమే నదులు కంటే చూసే తలకలు తీసుకొని తినమ్మా. నచ్చుతుంది నచ్చుదని గింతేస్తే ఫస్ట్ కొంచెం కొంచెం పెంచుతున్నాను 3 మాటలకి. చిన్నదే పట్టు.
నన్ను చూస్తారు మాకు, నన్ను తింటాను.
ఇంకా అన్నీ అయితే మాత్రానికి ఎర్రగడ్డల్ని ఇట్లా సన్నగా అయితే కట్ చేసి పెట్టాను చూడండి. ఇంకా ఇట్లుంటే ఇంక బాగా తొందర మగ్గుతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పొయ్యి అయితే అంటిస్తామండి. తింటావా?
తీసుకో ఒకటి తీసుకో.
తీసుకుంటావా? తీసుకో.
జరిగి ఇంకా
నువ్వు తీసుకునేదే కావాలా ఇరా నాకు, నువ్వు తినేదే అదే కదా.
వినిపిస్తే తినదు ఒక్కోసారి మంచి మంచివి.
తిన్నది ఈ పొద్దు ఎట్లా బుద్ధి పెట్టించుకున్నదా ఎట్లా లేదు, తింటదా అన్నది కాబట్టి ఇస్తున్నాను. పొయ్యి అంటిస్తా ఫస్ట్ అయితే. అంటుకునింది. ఇంక ఇప్పుడైతే మాత్రానికి తగినంత నూనె వేసి అయితే ఎర్రగడ్డని చేద్దామండి. నూనె ఇంకా నూనె అయితే వేసాను, నూనె అయితే కాగిన ఫస్ట్ అయితే తీసుకో తిను. నువ్వు తినేదే కావాలమ్మా నా బంగారు తల్లి. పట్టు పోయినా ఏమబ్బలు తింటున్నది?
నచ్చింటే ఎందుకు తింటుంది?
నీకు నచ్చలేదు కదా ఏమా? ఇంకోట
అనుకుని తినొచ్చు ఇంట్లోనే. అక్క.
అక్క పట్టండి అక్క. నూనె కాగంట్లో విన్నది ఉండు. ఇంకా నూనె అయితే కాగింది. ఇప్పుడైతే మాత్రానికి జీలకర్ర ఆవాలు, ఉద్ది బ్యాళ్ళు, శనగ బ్యాళ్ళు ఇవన్నిటిని వేసుకుందామండి. జీలకర్ర ఆవాలు, ఉద్ది బ్యాళ్ళు, శనగ బ్యాళ్ళు ఏగనివి ఫస్ట్ అయితే.
ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు వేద్దామండి.
వద్దంగా.
ఏమి?
ఎన్ని రోజుల నుంచి ఛానల్లో వీడియో పెట్టి ఐడియా ఉండదు నీకు అసలు?
దూరముండుమా.
ఏమో, నీకంటే నేనే హ్యాపీ ఫీల్ అవుతున్నా నీ దాంట్లో వీడియో చేస్తుంటే ఈరోజు.
దూరముండు, దూరముండు నువ్వు.
పాప ఏం నాన్న?
ఊపుతుందంట.
పెయ్య అమ్మ ఊపుతుందిలే అమ్మ.
నేను పెళ్ళైనాక చాలా తిట్లు తినాను అయినా మీ నాయనతనా అంటే నీకు వంట రాదా ఇంతకుముందు చేసేటప్పుడు, లే మీ అమ్మ ఏం నేర్పించలేదు నీకు కనుక నేను ప్రతిసారి భయమని ఆ మాట భయమని తలుస్తుండే. ఈసారి నేను మీకు ఆ ఛాన్స్ ఈనైరా, బాగా నేర్చుకున్నాను ఈడే. మిమ్మల్ని కూడా ఎవరు ఏమనకూడదు, బాగా నేర్చుకొని వాడిని నిందనుంటే.
అసలు అమ్మాయిలు పెళ్లి మాట ఎత్తదిరా, హ్యాపీగా ఉందా మూకుండు. ఎప్పుడో దాని టైం వచ్చినప్పుడు అవుతుంది అప్పుడే.
ఎంతసేపు అయినా ఆడపిల్ల పుట్టింటికి సుట్టమే అంతే. ఏ ఆడపిల్ల అయినా కానీ, నేను నాను పాపతో సహా.
ఏమోలే అప్పుడు చూద్దాంలే. మాట అంటేనే ఎక్కడ ఏదో తెలియని బాధ పుడుతుంది మనసులో.
బాధ అసలు ఎంత బాధపడతాడు వినోద్ అయితే బడి కంటేనే.
వద్దు.
నేను ఒక వారం అయినా, వారం కాదు 2 వారాలు పైన అయ్యా వినోద్ నెక్స్ట్ సంవత్సరం పాపని బడికి ఇడతాం వినోద్, ఈ వయసులోనే కొంచెం తెలివి ఉంటుంది అని నేను చెప్తుంటే కూడా వద్దు నువ్వు ఇప్పుడే పాపను వద్ద పెట్టుకొని బాగా సంతోషంగా చూసుకున్నాలా బాగుండాలి అనుకసాను అని అంటాడు. బడికి పోతే పొద్దు మొగులు ఆడే ఉండాలి అమ్మ అని అంటాడు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చదివిస్తావు? నీ ఇప్పుడు నువ్వు బడికి నిన్ను తోలుకుంటారు ఎవరన్నా?
మమ్మల్ని 5 ఏళ్ళకి ఒక్క ఒకటో తరగతిలోకి వేస్తుండ్రి, 5 ఏళ్ళకో 6 ఏళ్ళకో.
ఇప్పుడు అవన్నీ అప్పట్లాకి లేవు కదా వినోద్. ఇప్పుడు అన్ని ఇట్లు పెట్టి ఇట్లు పెడుతుండ్రి షో అందితే ఒకటో తరగతిలోకి తోలుకుంటుండ్రి, ఇంక లేదంటే వాపస్ పంపిస్తుండ్రి.
ఇట్లా షో షో పట్టిస్తుండ్రి ఇట్లా నెత్తి మీద తలకాయ. షో అందితే ఒకటో తరగతి, లేదంటే లేదు. ఇట్లా 3 ఏళ్ళకే బడికి మాకు లేవు. అవే ఉండిండొచ్చు, మనకు తెలియదు అనుకో.
అంతే.
LKG, UKG, KG KG KG.
Nursery, UKG, LKG. ఈరోజు ఆధార్ కార్డు పని అయిపోతే పాపకు బాగుండే, అది బాగా అయ్యింటే.
చూద్దాం.
ఇంకా ఇవన్నీ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కూడా ఎర్రగా ఏవో అబ్బా. ఇప్పుడైతే టమాటా పండ్లు వేసుకుందామండి.
అట్లు బలంగా అంటుకున్నట్టవే.
బాగా అంటున్నాయి ఇవి కట్లు బాగా సరిపోవు కదా.
ఇవి టమాటా పండ్లు అయితే మాత్రం కొంచెం మగ్గని బాగా మెత్తగాని తర్వాతకి ఇంక ఎర్రగడ్డలు వేసి మగ్గియడమే చూడండి. ఈ ఎండాకాలం కదా, ఇంక అస్సలు పొద్దు నీళ్ళు పడుతున్నది. అంతలో వచ్చి మాపు ఇప్పుడు ఇంక ఈ పాటికి బాగా మాపైతుండే ఎండగా. వినోద్ అయితే ఇట్లా చున్నేసుకొని కూర్చున్నాడే.
<laughs>
ఇంకా ఇప్పుడైతే మాత్రానికి టమాటా పండ్లు అయితే మగ్గేవే అవి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి టమాటా పండ్లు అయితే మగ్గేవే, ఎర్రగడ్డలు వేద్దామండి.
ఏయ్.
ఇవి ఉండండి వినోద్, పాప తింటదేమో.
పెట్టు, అవన్నీ పెట్టు, సరే పెట్టు.
ఇంకా ఇప్పుడే ఉప్పు పసుపు వేసుకుందామండి, మగ్గుతాయి అన్నమాట బాగా తొందర. పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఇవన్నిటిని కలిపి అయితే మూత ముచ్చుదాం. ఇంకా ఎర్రగడ్డ బాగా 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 మగ్గుతుంది. మూత ముచ్చుదాం. ఇంకా మధ్య మధ్యలో అయితే తెరిచి కలుపుతూ ఉండండి. ఇంకొకటి, డెలివరీ టైంలో అయితే మాత్రానికి అమ్మ అయితే మాత్రానికి ఎర్రగడ్డ ఎక్కువ చేసిస్తుండే నాకు. ఎర్రగడ్డ చపాతి బువ్వ బుల్లెకి కూడా బాగుంటుంది. ఎందుకు పోయి ఒకటి ఏ ఎర్రగడ్డ చేస్తావు అంటే, డెలివరీ అయిన వాళ్ళు ఎర్రగడ్డ ఎక్కువ తింటేనే బాగా బలం ఉంటుంది వాళ్ళకి అనుకోసానని ఎర్రగడ్డ బాగా చేసేస్తుండే మా అమ్మ అయితే. దొండకాయ అవి నా దొండకాయ తమ్మిన దొండకాయ కూడా మంచిది బాలింతలకి. నేను కూడా ఇప్పుడు ఇటుకు వచ్చినాక ఎక్కువ చేసలేను. ఫస్ట్ టైం మా అమ్మ చేసిన దొండకాయ బాగున్నదని భలే మెచ్చుకునేది వినోద్ అయితే కదా. గుర్తున్నదా నీకు?
ఏమో.
ఏమంటావు కదా వినా?
నాకు గుర్తులేదు.
చిన్న పాప కానిపోయినప్పుడు ఆడే ఉంటుంది కదా నాను. అప్పుడు దొండకాయ చపాతి చేసింటే
ఎన్ని రోజులే?
నా ఉంటుంది ఒక 3 నెలలు.
మరి యో ఎట్టు గురించి
అంటే నువ్వు బాగున్నదని విషయంలో నన్ను గుర్తుపెట్టుకుంటాను కదా.
అది ఓకే, నాకు ఐడియా లేదు.
లేదులే, బాగున్నదని ఒక్క రొట్టె తినవాడు అబద్ధం 2 రొట్టెలు తింటున్నావు నువ్వు.
ఆ,
ఇంకో పరి నువ్వు బాగున్నది దానికి ఇంకో పరి కూడా చేసి పెట్టింది మా అమ్మ. మరి
మరి అప్పుడేమంటే అప్పుడు బాగుండదు అంటున్నా.
అప్పుడు కూడా బాగున్నది అంటే ఇది బాగుండదురా, ఇది కొత్త టేస్ట్లో ఉండదు నాకు అంటివి నువ్వు. బాగుండే అవు చేసి యా నన్ను ఇంకా తెచ్చలేను చేసలేను.
ట్రై చేయని చెప్పింటాను నిన్ను. చేసావా మరి? మరి అది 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 కానీ చెప్పు.
ఏంటికైనా ఊరికే నోరు మూపిస్తావు కదా నన్ను. నువ్వు కొలి ఉంటుంది చూడు వినా,
అవు, ఇప్పుడు ఎవరు వాడుతున్నారమ్మా?
మనం వాడదాం వాడదాం.
<laughs> కొలిమంటే
కొలువు అంటే ఏం లేదు వినా, అవి కరెంటు పైపులు అన్నా ఏమన్నా ఏదన్నా ఉంటుంది గింత తుంట, అది కావాలి చూడు వినా.
ఆ, అవు.
ఇప్పుడు ఇట్లు ఊపుతాను కరెక్టే, అదేం అంటుకుంటుంది.
ఆ,
నన్ను ఊపడంకి అగ్గి మినుగులు గడ్డకు వస్తున్నాయి అనమాట.
నానా
ఇట్లు ఊపితే ఒకే తానే ఊపుతాము, అది ఉంటే
నానా
ఉమ్.
కొలి ఉంటే
మామ
అవు మామ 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 అవు,
మామ
వచ్చి పట్టుకున్నా.
చందమామ వచ్చాడు. అవు.
I
ఇవాళకొచ్చాను చందమామ సూర్యుడా,
సూర్యుని చూసి చందమామ అంటదా అమ్మ?
సూర్యుడైనా సూర్యుడు, చందమామ వేరు, మామ వేరు, సూర్యుడు వేరు.
సూర్యుడు వేరు చందమామ వేరు తల్లే. మామ కాదాడు అక్కడ చూడొద్దు, కండ్లకి దెబ్బ. ఆ, ఆ.
ఏ కింద పడతావులే పాపా. అబ్బాయి పాదాలు కూడా ఎంత పెద్దగా.
చాలే చాలే డాడీ, ఎగరద్దాం ఇంకా చాలే, వద్దు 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 వద్దు.
మా ఎత్త ఏమంటది, మా ఐర పాప పాదాలు చూసి 7 ఇంచుల చెప్పులు కావాలేమో పెండ్లి కూతురు అయితే ఐరక్క అంటది.
ఉన్నా.
కలుపుకుందామండి. అయ్ అయ్
I I I బువా నామ్ బువా నామ్
చాలా సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం అయితే మాత్రానికి మెత్తబడేవి ఎర్రగడ్డలు. ఇప్పుడు కారము ఇంకా ధనియాల పొడి, అల్లం కొత్తిమీర ఇవన్నీ వేసి కొన్ని నీళ్ళు వేసి అయితే ఉడకబెట్టుకుందామండి. ఇంకా తగినంత కారం. ఇవి అసలే కొట్టించిన కాయలు కారం ఎక్కువ ఉంటాయి, గంటి చిన్నగా ఉన్న కారం ఎక్కువ పడుతుంది. ధనియాల పొడి, అల్లము వచ్చి కొత్తిమీర, కొబ్బరి, ఎల్లిపాయలు దంచి పెట్టుకునేది ఇవన్నీ వేసి అయితే కలుపుదామండి ఇట్లా.
I నువ్వు I I U
ఇట్లా కలుపుకుంటుండండి. కారం వేసినాక చక్కని అడుగంటుతుంది. కలుపుతూ ఉంటే ఇంక అంత కలుస్తుంది అనమాట, కారము కానీ మసాలా కానీ. ఇప్పుడు ఎర్రగడ్డకి సరిపోతాన్ని నీళ్ళు వేసుకొని ఎసురేద్దామండి. ఎసురేసి ఉడకబెట్టడమే చూడండి. ఇంకా ఇలా నీళ్ళు వేసుకుందామండి. ఇప్పుడు ఏమన్నా ఉప్పు సరిపోలేకుంటే ఈ టైంలో ఉప్పు చూసుకొని రుచికి సరిపడా మనకి తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. నీళ్ళు వస్తాయి వద్దు. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఉప్పు సరిపోలేకుంటే ఉప్పు రుచి మనం చూసుకొని వేసుకుందామండి. తగినంత ఉప్పు అయితే సరిపోలేదు, ఉప్పు వేస్తాము. సప్పు. ఇంకా మూత ముచ్చి అయితే ఉడకబెట్టుకుందామండి ఎర్రగడ్డని. పొయ్యి ఆరిపోయేదిడా.
అయ్యా.
ఐరా ఊపుతివే?
అవ్వు.
అవులే, కరెక్టే. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఎర్రగడ్డను ఒకసారి అయితే చూద్దాం. దగ్గరికి అయ్యేదే, బాగా ఉడికిబట్టించేంత వరకు ఉండాలన్నమాట.
I I I
ఏ ఉన్నా ఇంకా ఉన్నాను ఉన్నానులే.
I
పిల్లలుగా ఏ ప్రసాద్ అయినా.
మీ అమ్మ పెద్ద తినేమ్మ.
యా, తినేం తినలేదు కానీ నువ్వు అట్లా చూడు. ఇంకోసేపు అయితే ఉన్ని కొంచెం ఇంకా దగ్గరగా అబ్బాయి ఎర్రగడ్డ.
ఓ.
ఇంకా మొత్తానికి అయితే ఎర్రగడ్డ అయితే మాత్రానికి రెడీ అయింది. ఓసారి చూసి కలుపుకొని దింపేద్దామండి. అయ్యిగా దగ్గరికి అయి చూడండిగా ఇట్లా ఇంకా మొత్తానికి అయితే ఎర్రగడ్డ రెడీ రెడీ అయింది. ఇంక ఇప్పుడైతే మాత్రానికి జొన్న రొట్టె అయితే చేద్దామండి. ఎర్రగడ్డని అయితే కిందికి దింపుదాం. ఇంకా
పెంచి తెచ్చిందా బెమ్మ?
తెచ్చాను తెచ్చానే. ఏమో మా పిల్లలు ఆకలి ఉన్నట్లారబ్బా.
ఆకలికున్నట్లేదు కాదు, అది కలర్ఫుల్గా కానీ వస్తున్నది కదా, ఎట్టుంటుందా అని.
సిల్వర్ పెంచ ఈ అగ్గికి కొంచెం ఈటే ఉంటుందని పెంచ ఫస్ట్ పెడుతున్నాను. ఇంకా జొన్న రొట్టె అయితే రెడీ అయింది. ఒక్క రొట్టె అయితే కొట్టేనా, ఇంక పెంచి మీద వేసి కాలుతామండి.
ఓకే.
నీళ్ళు వేస్తానప్ప. మా ఎత్త అయితే చక్క చక్కన కొట్టేయడం చక్కనే, ఇట్లా నీళ్ళు ఇట్లా వేయడం కూడా చక్కన అనమాట. చాలా బాగా చేస్తుంది మా ఎత్త కూడా. రట్టె అయితే తలకాల మా ఎత్త అనే మాట అయితే రట్టె అయితే తలక రట్టు కొట్టేయాలంటది. ఆ రట్టకు పొయ్యి మీద ఉండేది కాలే తలకల ఇటు రట్టి కొట్టేయాలంటది.
మరి నీకే ఈజీ అవుతుంది కదా, అట్లా పని ఫాస్ట్ అవుతుంది.
పని అలకాగైతే రట్టి. ఇంకా జొన్న రొట్టె అయితే రెడీ అయింది. ఇంకొక రొట్టె అయితే రెడీ అయింది చూడండి అబ్బా. గడ్డకేస్తున్నాను ఇంకా. బాగా గల్లించుడుగా.
రెండో రొట్టె కూడా అయ్యింది.
శాబాష్.
అబ్బో, అదే. సామాన్లు వినా ఇప్పుడు దేండికి పడేవు నాకు.
ఫ్రెండ్స్ జొన్న రొట్టి ఎర్రగడ్డ. సో ఎర్రగడ్డ మనకు పెద్ద అంత టచ్ లేదు.
ఏం లేవు టచ్లో, ఉత్తపప్పు టమాటా.
ఏమమ్మా అవే తినేమే అవే. అది భారతి వచ్చినాక ఎన్ని చేసేదినో అన్ని చేసేది నాకు అసలు.
బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్.
మా పిల్లలు ఊకు సతాయిస్తారని రట్టి ఎర్రగడ్డ వేసేస్తే ఊకు ముగ్గురు కలిసి తినుకుంటున్నారడా. బాగుంది వినా.
ముగ్గురు కూర్చొని తింటున్నారు మన సంగ.